ఇది న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్ నాలా పైన ఉన్నటువంటి పరిస్థితి. నాలా చాలా పెద్ద ఎత్తున ప్రవహిస్తూ ఉంటుంది రెగ్యులర్గా హస్మత్పేట చెరువు నుంచి వచ్చే వాటర్ తోటి. ఇది బాపూజీ నగర్ వంతెన. అయితే ఇక్కడ జాలి ఏర్పాటు చేసారు. ఈ జాలి పైన ఒక ఫుట్ రోప్ ఏర్పాటు చేసినారు పక్కన. అది జంగొచ్చి ఎంత దీనస్థితిలో ఉంది అంటే మీరు ఒకసారి గమనించండి. ఇది మనుషులు నిత్యం నడిచేటువంటి ప్రాంతము. మనుషులు నిత్యం నడిచేటువంటి ప్రాంతము. కింద చూస్తే నీరు చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నది. డ్రైనేజ్ నీళ్ళు అన్నీ కలిసి ప్రవహిస్తుంటాయి. ఇట్లా నిత్యంగా కూడా పబ్లిక్ ఇట్లా నడుస్తుంటారు. కానీ దీన్ని అసలు ఎవడన్నా పట్టించుకుంటుండా పట్టించుకోడా అనేది అర్థం కాని పరిస్థితి. ఒకవేళ ఎవడైనా కాలు జారి అందులో పడితే వాడి పానం పోవడం తప్పితే ఏం జరగదు. మరి ఇక్కడ ఉన్నటువంటి కంటోన్మెంట్ వార్డు మెంబర్లు కానీ, కంటోన్మెంట్ సభ్యులు కానీ, కంటోన్మెంట్ చైర్మన్ కానీ, లేకుంటే ప్రెసిడెంట్ కానీ అసలు ఏం చేస్తున్నారు? ఇంత దారుణమైన పరిస్థితి. రెగ్యులర్గా పబ్లిక్ తిరుగుతున్న ప్రాంతం ఇది. ఇది ఉన్నదే 4 ఫీట్లు ఉన్నది ఈ వాక్వే. ఈ వాక్వేలా ఇదొక ఫీటు కట్ అయింది ఆల్రెడీ. జస్ట్ కాలు జారి పడిపోతే కింద ఫ్లోటింగ్లో పడి కొట్టుకొని పోవడం కానీ, లేదంటే మీరు చూడొచ్చు కింద నీళ్ళు ఫ్లోటింగ్ ఉన్నది. చీకటి టైం కాబట్టి 10 o'clock టైంలో ఇది వీడియో తీయడం జరుగుతుంది. ఈ పరిస్థితి ఉన్నది. ఎంత ఘోరమైన పరిస్థితి. దీన్ని ఎవడు పట్టించుకోవాలి అంటే ప్రభుత్వం ఏమైనా పని చేస్తున్నదా? ఇక్కడ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఉన్నాడో, లేకుంటే వార్డు మెంబర్లు ఉన్నాడో, ఇంకోడన్నా పని చేస్తుండా? ఏంది పరిస్థితి? ఒక్కడు కాలు జారి పడిపోతే పరిస్థితి ఏం కావాలా? ఖచ్చితంగా ఈ ఫ్లోటింగ్లో పడి చచ్చిపోవాలి. మరి ఇది దీని పరిస్థితి అసలు తొక్కితే ఆల్రెడీ బెండ్ అవుతున్నది. ఇది తొక్కి చూస్తే బెండ్ అవుతున్నది.
కాబట్టి దీనిపైన వెంటనే స్పందించాలి. ఇటువంటి పెద్ద నాలా ఫుట్వే పైన ఇంత దారుణమైన పరిస్థితి ఉండడము దారుణం. ఇది పబ్లిక్కు చాలా ప్రమాదకరంగా ఉన్నది. ఇగో ఈ పక్కన నేహా చికెన్ సెంటరు, దాని పక్కన ఖాదీము. ఇది చాలా రద్దీగా ఉండే ప్రాంతము. దీని ఫుట్వేని చాలా ఎక్కువ పెద్ద ఎత్తున పబ్లిక్ యూజ్ చేస్తుంటారు. చాలా రద్దీగా ఉండేది కాబట్టి దీనిపైన వెంటనే స్పందించి దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. మరి దీనిపైన media channels, YouTube channels, public కోసం పనిచేసే అన్ని ఛానల్స్ కూడా స్పందించాలి. వెంటనే దీన్ని మరమ్మతులు చేసి పబ్లిక్ ఉపయోగకరంగా, పబ్లిక్ ప్రమాదాల నుంచి బయటపడే విధంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై తెలంగాణ.